ఇదిగో ఇది కొత్తగా నిర్మించినటువంటి బాప్తిస్మం ఇచ్చే స్థలం. ఇది బాప్తిస్మం ఇచ్చే కోనేటి.
నన్నే వంచిస్తే భయమేలని.
చాలా బాగుంది. బాప్తిస్మం కార్యక్రమములు ప్రతిరోజు ఇక్కడ చాలా వందల మంది తీసుకుంటారు.
నా యేసయ్యా, నా ప్రభువా.
ఇదిగో మనం చూస్తున్నాం ఇక్కడ క్రాస్ అండి. ఈ మందిరం వచ్చేసి గురు దక్షిణగా జాన్ వెస్లీ అయ్యగారు ఏసన్న గారికి కట్టించారండి. అంటే మందిరము దేవునిదే, కానీ గురుదక్షిణగా తను కట్టించానని మీటింగ్లో చెప్పాడు. ఇదండి, ఇది gudarala panduga యొక్క లోపల స్థలం. అది టెంట్లో కిందికి వచ్చేసరికి ఈ విధంగా ఎన్ని గుడారాలు వేశారో చూడండి. జనాలు సేద.